Krispy Kreme ఇది బర్త్డే అంటండి ఈరోజు, జూలై 12th. అందుకని buy dozen and get dozen free అండి. సో నేను వెళ్ళాను. అయితే డోనట్ ఎలా తయారు చేస్తారో కూడా చూపిస్తున్నారండి. చూడండి, చిన్న ముద్ద బాదుషా లాగా సైజు అక్కడ పడుతుందన్నమాట. ఇలాగ చూడండి, పైకి వెళ్ళి కిందికి వచ్చి, పైకి వెళ్ళి కిందికి వచ్చి అలా ట్రావెల్ చేసుకుంటూ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ అవి ఫ్రై అవుతున్నాయి. అలాగా జస్ట్ వేడి దాంట్లో పైకి కిందికి అట్లా లైన్గా అనమాట వెళ్తూ ఉంటే ఇక్కడ వచ్చేసి ఫ్రై అవుతున్నాయి. ఇక్కడ ఫ్రై అయ్యాక ఇక్కడ ఉంది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్లిప్ అవుతున్నాయి. బ్యాక్ సైడ్ కూడా కాలాలి కదా, అందుకని ఇక్కడ ఫ్లిప్ అవుతున్నాయి. చూడండి, ఇక్కడ ఫ్లిప్ అయ్యాక మళ్ళీ మెల్లిగా ఇలా ట్రావెల్ చేసుకుంటూ వచ్చి ఆయిల్లోని ఈ పైకి చూడండి, ఇది ఇక్కడ జల్లెడలాగా ఉంది. దీని మీదకి వచ్చేస్తే ఆయిల్ అంతా డ్రైన్ అవుతుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా పైకి వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఆయిల్లో నుంచి ఇలా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నుంచి కూడా పైకి వచ్చేసాక ఇదంతా ట్రావెల్ అయ్యాక ఇక్కడ ఈ షుగర్ సిరప్ కింద నుంచి వెళ్తాయన్నమాట. ఆ ఫౌంటైన్ కింద నుంచి, షుగర్ సిరప్ ఫౌంటైన్ కింద నుంచి వెళ్తే దాని మీద డోనట్స్ మీద అంతా షుగరు కోట్ అయిపోతుందన్నమాట. ఫ్రెష్గా ఉంటాయండి, మీరు తింటే గాన నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి, అంత ఫ్రెష్గా ఉంటాయి. చూడండి, ప్యాక్ కూడా చేసేస్తున్నారు. దాని కింద నుంచి షుగర్ సిరప్ కింద నుంచి వెళ్ళిన వెంటనే ప్యాక్ చేసేస్తున్నారు. షుగర్ చూడండి, ఆ పైనుంచి ఇలా కోట్ అయ్యాక ఇలా పడుతూనే ఉంటుంది కదా, అక్కడ పడుతోందనమాట. మళ్ళీ అది ఇట్లాగా పైకి కిందికి రొటేట్ అవుతూనే ఉంటుంది అనమాట. అండ్ కొన్ని కొన్ని మధ్యలో కాలలేదండి, కొన్ని కొన్ని ఫ్లిప్ అవ్వలేదు, అవన్నీ ఆ కిందికి వెళ్ళిపోతున్నాయి అనమాట. రీసైకిల్లోకి వెళ్ళిపోతున్నాయి అవన్నీను, ఇంకా అవి వాడరనమాట. చూడండి, ఇది కాలలేదు, ఫ్లిప్ అవ్వలేదు, ఇక్కడ ఒక ఫ్లిప్ అవ్వలేదు. సో చూడండి, అది ఈరోజు డజన్ ఫ్రీ అన్నందుకు లైన్ చూడండి ఎంతమంది ఉన్నారో అసలు, బొచ్చడు మంది. ఈవెన్ డ్రైవ్ త్రూ కూడా బొచ్చడు మంది అండి. అసలు పార్కింగ్ లాట్ లేదు బయట అంతాను, ట్రాఫిక్ జామ్ అయిపోయింది బయట అంతాను. అదనమాట. దీనికి తోడు కుండపోత రెయిన్ అండి బయట. అది.